ఎలా వచ్చి మనం ఏ వాళ్ళలో తెలుసుకుందామండి. అంటే ధర నిన్నటిపైన తగ్గిందా లేదా పెరిగిందా వీటిని ఏ వాళ్ళలో తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్ లైక్ ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయానికి వస్తే తెలిసిందే కదా, మదనపల్లి మార్కెట్లో సుమారుగా ఒక ఇరవై తొమ్మిది మండీలు ఇంకా ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఇలా అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే కేవలం కొన్ని మండీలకు మాత్రమే దిగుమతులు అయితే వస్తున్నాయి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా అలాగే ఈ వీడియోని లైక్ చేయకుండా చూస్తూ ఉంటే వెంటనే లైక్ ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయానికి వస్తే ప్రస్తుతానికి అయితే కేవలం కొన్ని మండీలకు మాత్రమే దిగుమతులు అయితే వస్తున్నాయి. నిన్న అయితే అంగళ్ళ మార్కెట్లో ధర అయితే పెరిగింది. సో ఈ రోజు కూడా ఆ ఎఫెక్ట్ మనకు కూడా పెరుగుతుందో లేదో చూడాలి. మాక్సిమం పెరగాలన్న దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే మనకి సైమల్టేనియస్గా నిన్న దిగుమతి భారీ స్థాయిలో వచ్చింటే ఈ రోజు మాత్రం దిగుమతి నేడుతో పోల్చుకుంటే ఒక ఇరవై శాతం మేర దిగుమతి తగ్గింది. ఈవెన్ అన్ని మండీలకి నేడుతో పోల్చుకుంటే దిగుమతి అయితే తగ్గింది. ఒక రెండు మూడు నాలుగు మండీలకు మాత్రం ఇంచుమించు సేమ్ నిన్న వచ్చినట్లే వచ్చినా మిగతా మండీలన్నిటికీ నేడుతో పోల్చుకుని దిగుమతి అయితే తగ్గింది. ఓవరాల్గా మార్కెట్ మొత్తం చూసుకున్నట్లయితే నేడు పైన దిగుమతి తగ్గింది. మరి మనం అనుకున్న ధరలు వెళ్తాయా లేదా, రీచ్ అయితే లేదా చూడాలి. ఎందుకంటే నేను అంగళ్ళ మార్కెట్ అయితే కొంచెం రైస్గానే అంటే కొంచెం స్పీడ్గానే జరిగింది. మరి ఈ రోజు మన మదనపల్లి మార్కెట్లో పెరుగుతా లేదో చూడాలి. ఇదండి ప్రస్తుతానికి కొన్ని ఇన్ఫర్మేషన్. ఓవరాల్గా చూసుకున్నట్లయితే దిగుమతి.